ఇంకో విషయం ఏంటంటే పాములేరు నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు బూర్గంపాడు దగ్గరలో గోదావరి, గోదావరి నుంచి భద్రాచలం, ఒక కొత్త ప్రపంచం, ప్రకృతి అందాలని దాన్ని కూడా చూపిస్తాను ఈ వీడియోతో పాటు అది కూడా. రైట్. ఇది టమాటా తోట. ఇంకో రెండు నెలల్లో టమాటాలు అందుతాయి. ఇక్కడ రైతులు వేసిన పంట చూపిస్తున్నాను. బాగుంది టమాటా. గోదావరి ఒడ్డున సొరకాయ పాదులు. ఇక్కడ రైతులు నీటి సౌకర్యం వలన గోదావరి ఒడ్డున కాకర, బీరకాయ సాగు చాలా బాగుంది. దాంతోపాటు మినుము పంట, మినుములు, పెసర పెసర పంట
పెసర పంట, మినుము పంట.
అది మినుము, అది పెసర, నీ వెనక బెండ.
పెసర పంట ఇది. ఇది మినుము.
పెట్టుబడి అయితే బాగానే అయింది ఇప్పటివరకు.
ఇవి బెండ సాగు. ఇంకో రెండు నెలల్లో ఈ తోట, బెండ తోట కోతకు వస్తుంది. అక్కడ కనిపించే చెట్టు ఎర్ర చందనం. ఇది ఎర్ర చందనం చెట్టు. ఇది మన దగ్గర నేరుగా పంట వస్తుంది ఈ మొక్క. ఇది కూడా తాటి చెట్టు ఇవతల కనిపించేది ఎర్ర చందనం ఇది. ఇవి తిరుపతి నల్లమల్ల అడవులో ఉండే చెట్లు ఇవి. ఇక్కడ కూడా ఈ రైతు వేసుకున్నారు తోటలో. ఇప్పుడు మీకు గోదావరి, భద్రాచలం కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ రైతు
బాబు గారు చెప్పండి, ఇంకేం
ఏముందండి,
టమాటా తోటలో పూల చెట్లు కూడా వేసుకున్నారు.
మీ మామగారు నేను క్యాజువల్గా వచ్చాను, క్యాజువల్గా నేను చూసాను
వంగ మొక్క,
అప్పుడప్పుడు వస్తారు, కలుస్తారు, మంచిగానే ఉంటారు.
గోరు చిక్కుళ్ళు,
మా పొలగాడు వీడియోల మీద పడ్డాడు.
మా పెద్ద అబ్బాయిని కూడా నైట్ డ్యూటీ పెట్టాడు.
అన్ని పూల చెట్లు వేశారు.
ఇంతకుముందు వెళ్ళినట్టు వచ్చిందండి.
ఈ ఏం పూలు నాకు తెలియదు కానీ అందంగా ఉన్నాయి. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. బంతి చెట్టు అది.
అబ్బాయి అంటే మాలేసింది కదా, నైట్
చిక్కుడు, చిక్కుడు తీగ ఇది.
నాలుగు నాలుగున్నర
ఆల్రెడీ ఫ్యామిలీ సెటిల్డా?
ఆ కంపెనీలో చేరింది, అమెరికా కంపెనీలో చేరింది.
అమెజాన్
ఈ కటింగ్ కూడా పద్దెనిమిది వేలు వస్తుంది కదా.
బట్టల కొట్టు ఏదో పెడతాను.
ఇవన్నీ
బట్టలు కిరాణా పెట్టింది కానీ అలా పొలాలు సాయంత్రం వెళ్ళిపోతారు ఇక్కడికి.
రైతు పొలంలో
ఇక నడవటానికి ప్రోగ్రామ్ లాస్ అవుతుంది.
వేసుకున్న పూల చెట్లు ఇవి. గోదావరి చూద్దాం ఫ్రెండ్స్. భద్రాచలం సారపాక మధ్యలో గోదావరి. భద్రాచలం టెంపుల్ చూపిస్తా చూడండి. అది కనిపించేదే భద్రాచలం టెంపుల్. ఇది గోదావరి. ఇక్కడ చిన్న బోటు కూడా ఉంది. ఎవరైనా ఉంటే బోట్ ఎక్కే ప్రయత్నం చేద్దాం. సహజ సిద్ధమైన ప్రకృతి ఇది. గోదావరి, భద్రాచలం గోదావరి ప్రవహించే గోదావరి ఇది. దీనికోసం మళ్ళీ వీడియో పొడిగించాల్సి వచ్చింది. బాగుంది. ఇది బోట్. ఇది ఎవరు లేరు మరి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, బాగుంటే ఒక లైక్, ఎలా ఉందో నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. గోదావరి ఉసుక నీళ్ళ అవతల కొన్ని లక్షల టన్నుల ఉసుక ఇక్కడ నుండి హైదరాబాద్కి సరఫరా అవుతూ ఉంటుంది. అంటే ఈ గోదావరి అంటే ముందు దుమ్ముగూడెం ఆ ప్రాంతం నుంచి. Okay friends, bye.